హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to K D official Telugu victory with Ash. ఈరోజు అండి మన వీడియోలో నిన్న మధ్యాహ్నం వచ్చిన పాపప్, దానిలో చెప్పిన kyc గురించి, అదేవిధంగా ఆ kycలో ఏం చెప్పారని పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటుగా అసలు kyc పనిచేస్తున్నాయా లేవా దాని గురించి కూడా మాట్లాడుకోవడం జరుగుతుంది. మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా పది పదిహేను మందికి మన వీడియో షేర్ అవ్వడం జరుగుతుంది కాబట్టి లైక్ చేయండి. ఓకే, ఇక మనం టాపిక్లోకి వెళ్తానండి. ఓకే అండి, వాళ్ళు మాట ఇచ్చినట్టుగానే మనకి ఈరోజు మధ్యాహ్నం ఎగ్జాక్ట్లీ పన్నెండు యాభై నిమిషాలకు మనకు పాపప్ రావడం జరిగింది విక్టరీ విత్ యాష్లో. ఆ పాపప్లో కేవలం kyc గురించి చెప్పడం జరిగింది. ఆ kyc కూడా రెండు దశలుగా విభజించడం జరిగింది. అసలు ఈ పాపప్లో అసలు ఏం రాయడం, ఏం చెప్పడం జరిగింది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. దాని తర్వాత ఈ kyc అనేది పనిచేస్తుందా లేదా అని కూడా చూద్దామండి. ఓకే, ఇక మనం టాపిక్లోకి వెళ్తే, ధృవీకరణ తిరిగి ప్రారంభమైంది. శుభవార్త. వాగ్దానం చేసినట్లుగా మేము ప్లాట్ఫామ్లో kyc ధృవీకరణను అధికారికంగా తిరిగి ప్రారంభించాము. అంటే వాళ్ళు చెప్పినట్టుగానే మేము kycని ధృవీకరణను అధికారికంగా ప్రారంభించాము, ఇప్పుడు లైవ్లోకి రావడం జరిగింది అని చెప్పడం జరిగిందండి. దాన్ని మన kycని రెండు దశలుగా విభజించడం జరిగింది. దశ వన్, కొత్త రిజిస్ట్రేషన్లు. మేము నిజ సమయంలో కొత్తగా నమోదు చేసుకున్న సభ్యులందరికీ kycని ప్రాసెస్ చేయడం ప్రారంభించాము. అంటే ఇప్పుడు ప్రజెంట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వాళ్ళకు, చేసుకోబోయే వాళ్ళకు ఆ రిజిస్ట్రేషన్తో పాటు ఆ కొత్త సభ్యులకు kycని కూడా మేము అందించడం జరుగుతుంది. అది ప్రారంభమైంది, మొదలైందని చెప్పడం జరిగిందండి. అదేవిధంగా రెండో దశ, గతంలో నమోదు చేసుకున్న సభ్యులు తదుపరి దశ ఎప్పుడైనా ప్రారంభమవుతుంది. ఇక్కడ వారి ధృవీకరణను పూర్తి చేయకుండా ముందుగా నమోదు చేసుకున్న సభ్యులందరికీ kyc తిరిగి ప్రారంభమవుతుంది. అంటే నెక్స్ట్ దశ ఎప్పుడైనా ప్రారంభం కావచ్చు. అదేవిధంగా ఇక్కడ kyc చేసుకోకుండా డైరెక్ట్ విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళినటువంటి సభ్యులందరికీ మనం kyc తిరిగి ప్రారంభిస్తున్నాం అని చెప్పడం జరిగింది. ఇది ప్రత్యక్ష ప్రసారం అయినప్పుడు ఆ మార్గంలోని ఎవ ఎవరైనా లాగిన్ అయిన తర్వాత kycని పూర్తి చేయడానికి స్వయంచాలకంగా దారి మలి మలించబడతాయి.
అంటేనండి ఇది ఆన్లైన్ అది మన లైవ్లోకి వచ్చిన తర్వాత ఆ లైవ్లోకి వచ్చిన తర్వాత ఎవరైతే విక్టరీ విత్ యాష్లో లాగిన్ చేయడానికి ప్రయత్నిస్తారో లాగిన్ చేసిన తర్వాత కేవైసీని పూర్తి చేయడానికి మేము సమయాన్ని కేటాయిస్తాం, స్వయంచాలకంగా దారిని మళ్ళిస్తాం. అంటే ఆటోమేటిక్గా ఇప్పుడు లాగిన్ కాగానే మీరు వెరిఫికేషన్ kyc వెరిఫికేషన్ చేసుకోండి అని POP-UP రావడం జరుగుతుంది. అదండి ఇక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా నాయకులకు సున్నితమైన అభ్యర్థన, దయచేసి మీ సర్కిల్లను సంప్రదించి ప్రతి ఒక్కరూ లాగిన్ అయ్యి వారి కేవైసీని పూర్తి చేయాలని గుర్తు చేయండి. తద్వారా వారు వారి బ్యాక్ ఆఫీస్కు పూర్తి ప్రాఖ్యాతను తిరిగి పొందవచ్చు. అంటేనండి ఇప్పుడు మీ సర్కిల్లో మీ అండర్లో మీ సర్కిల్లో ఉన్న టెన్ మెంబర్స్ని వాళ్ళని ఫాలోఅప్ చేసి వాళ్ళు కూడా తెలియజేయండి, తెలియపరచండి. ఎందుకంటే మీ కూడా లాగిన్ తర్వాత kyc రాబోతుంది, వస్తుంది. kyc వచ్చిన తర్వాత అది అడిగినటువంటి మన గవర్నమెంట్ ఇష్యూ చేసిన ఐడీస్ అది నీట్గా ఆధార్ అయిన ఏదైనా కావచ్చు సబ్మిట్ చేసి మీరు కేవైసీని పూర్తి చేయండి అని చెప్పే బాధ్యత మీదే. దాని తర్వాత వాళ్ళు కూడా బ్యాక్ ఆఫీస్ పూర్తి ప్రాఖ్యాతను తిరిగి పొందవచ్చు. అంటే I mean ఏమంటారు లింక్స్ కానీ ఇన్విటేషన్ లింక్స్ కానీ ఇవన్నీ వాళ్ళు కూడా అందరిలాగా పొందే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళకు మీరు చెప్పే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత త్వరలో మరిన్ని నవీకరణలు వస్తున్నాయి. మీ నాయకత్వం మరియు నీ మీ నిబద్ధతకు ధన్యవాదాలు. ముందు ముందు మరిన్ని నవీకరణలు వస్తున్నాయి, అంటే అప్డేట్స్ రాబోతున్నాయి. మీ నాయకత్వానికి నీ మీ నిబద్ధతకు ధన్యవాదాలు అని చెప్పడం జరిగిందండి. ఇదే అండి మన పాపంలో ఉన్న విషయాలు kyc గురించి. ఎందుకంటే ఒకటండి, ఒక ముక్కలో చెప్పాలంటే ఇప్పుడు కొత్తగా చేసుకోబోయే వాళ్ళకు kyc రిజిస్ట్రేషన్తో పాటు కేవైసీని కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆల్రెడీ kyc చేసుకోకుండా డైరెక్ట్ విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళిన వాళ్ళకు లాగిన్ తర్వాత ఇప్పుడు నెక్స్ట్ చేయబోయే అంటే మనకు kyc లైవ్లోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ చేయబోయే లాగిన్ వెంటనే మనకు kyc వెరిఫికేషన్ చేయమని మనకు అది POP-UP ఇవ్వడం జరుగుతుంది. వెంటనే లోపలికి వెళ్ళకుండానే ఇది మనం మళ్ళించి మనం kyc చేసుకున్న తర్వాతనే మనం డాష్ బోర్డ్లోకి వెళ్ళడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు అది మనకు POP-UP వచ్చిన తర్వాత ఈవినింగ్ టైంలో ట్రై చేయడం జరిగింది.
ఆల్రెడీ నేను
మన నా వెబ్సైట్ సారీ నేను వెబ్సైట్లోకి వెళ్ళి నా లాగిన్ చేసుకుందానికి వెళ్తే ఐడెంటిటీ వెరిఫికేషన్ రిక్వైర్డ్ అని రావడం జరుగుతుంది. సరే అని స్టార్ట్ వెరిఫికేషన్ కొట్టడం తర్వాత వెంటనే failed to start verification please try again అని రావడం జరుగుతుంది. ఇలా నాకు పలుమార్లు రావడం జరిగింది. అంటే నేను ఈవినింగ్ ట్రై చేసిన, నైట్ ట్రై చేసిన, ఇప్పుడు వీడియో చేసే ముందు కూడా ట్రై చేసిన ఇలాగే రావడం జరుగుతుంది. అయితే నైట్ నాకు వచ్చిన సమాచారం అంటే కొంతమందికి ట్రై అగైన్ వచ్చినప్పుడు కొన్ని గంటలు ఆగి చేస్తే ఆ kyc రావడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. మరి నేనైతే చూడలేదు అది ఎంతమందికి నిజమో. మీకు ఎవరికైనా kyc కంప్లీటెడ్ అయ్యిందా, లేకపోతే కొత్త రిజిస్ట్రేషన్ చేసినప్పుడు kyc ఇట్లా ఏమైనా వచ్చిందా, మీరే చెప్పండి. ఓకే, ఇదండి. నాకైతే కాలేదు, నాకు లాగిన్ కావడం లేదు. నేను లాగిన్ చేస్తే ఐడెంటిటీ వెరిఫికేషన్ రిక్వైర్డ్ అని రావడం జరుగుతుంది. వెబ్సైట్ ఓపెన్ చేస్తే లాగిన్ పాస్వర్డ్ ఈమెయిల్ కొట్టక కొట్టే ముందు కూడా కాదు, ఇది వెబ్సైట్ ఓపెన్ చేస్తేనే ఇది రావడం జరుగుతుంది. నేను చాలాసార్లు ట్రై చేసినా నాకు ఇలాగే వచ్చింది. చూడాలి, ఇక స్లోలీ స్లోలీ పికప్ అవుతుండొచ్చు. వాళ్ళు అన్నట్టు రపరప అన్నీ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి స్టెప్ బై స్టెప్ అన్నీ రావడం జరుగుతుంది. కాకపోతే కొంచెం స్లోలీ స్లోలీ పికప్ అవుతుండొచ్చు నేను అనుకుంటున్నా. ఓకే, మీ అందరికీ నేను చెప్పింది అర్థమైందని అనుకుంటున్నా. అర్థమైతే thank you, thank you so much. ఒకవేళ మళ్ళీ ఏమన్నా కేవైసీలు కంప్లీటెడ్ అవుతుంటే, కేవైసీలు సజావుగా సాగుతుంటే మధ్యాహ్నం కూడా ఇంకో వీడియో చేయడం జరుగుతుంది. Okay, thank you, thank you so.